భారతంలో లేనిది ప్రపంచంలో ఎక్కడా ఉండదు. ప్రపంచంలో జరిగినవన్నీ భారతంలో ఉన్నవే. పంచమ వేదమైన మహాభారతం గురించి పండితులు ఇలాగే చెబుతారు. భారతంలో కథలన్నీ చాలామందికి తెలుసు. అలాగే కొన్ని వెలుగులోకి రాని కథలు ఉన్నాయి. వాటిల్లో కొన్ని ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. భీష్ముడు, ద్రోణాచార్యుడు వంటి వీరాధి వీరులు కౌరవుల వైపు పోరాడుతున్న దుర్యోధనునికి గెలుపుపై ధీమా లేదు. ఒక రాత్రి భీష్ముడి దగ్గరికి వెళ్ళి, మీరు పాండుపుత్రుల మీద ప్రేమతో యుద్ధం సరిగ్గా చేయడం లేదు అంటూ నిందిస్తాడు. దాంతో కోపోద్రిక్తుడైన భీష్ముడు 5 బంగారు నాణాలను పట్టుకొని మంత్రం జపిస్తాడు. ఆ 5 బాణాలతో పంచ పాండవుల్ని వధిస్తానని ప్రతిజ్ఞ చేస్తాడు. దుర్యోధనుడు ఆ 5 బాణాలను ఆ రాత్రికి తన దగ్గరే ఉంచుకుంటానని, ఉదయాన యుద్ధ సమయానికి ఇస్తానని చెప్పి తీసుకెళ్లిపోతాడు. ఇది మొదటి కథ అయితే, ఇక రెండవ కథ, పాండవులు జూదంలో ఓడి అరణ్యవాసం చేస్తున్నప్పుడు ఓసారి అదే అటవీ ప్రదేశానికి దుర్యోధనుడు వస్తాడు. ఒక చెరువుకి చెరోపక్క పాండవులు, దుర్యోధనుడు టెంట్లు వేసుకొని ఉంటారు. ఆ చెరువులో గంధర్వులు నివాసముంటుంటారు. దుర్యోధనుడు ఆ చెరువులో దిగి స్నానం చేస్తుంటే గంధర్వులు బంధిస్తారు. అర్జునుడు వారి నుంచి దుర్యోధనుణ్ణి రక్షిస్తాడు. తనను కాపాడినందుకు దుర్యోధనుడు అర్జునుణ్ణి ఏదైనా వరం కోరుకోమంటాడు. అవసరం వచ్చినప్పుడు అడుగుతానని చెబుతాడు అర్జునుడు. ఇక మూడవ కథ, భీష్ముడి బాణాలను దుర్యోధనుడు తన గదికి తెచ్చుకున్న రాత్రే అర్జునుడు, కృష్ణుడు యుద్ధం గురించి చర్చిస్తూ ఉంటారు. సర్వాంతర్యామి అయిన శ్రీకృష్ణ పరమాత్ముడికి బాణాల గురించి దివ్య దృష్టి ద్వారా తెలిసిపోతుంది. అర్జునుడితో ఒకప్పుడు దుర్యోధనుడు నీకిస్తామన్న వరాన్ని కోరుకునే సమయం వచ్చిందని చెబుతాడు. బంగారు బాణాల్ని అడిగి రమ్మని దుర్యోధనుడి దగ్గరికి పంపిస్తాడు. క్షత్రియుడిగా దుర్యోధనుడు ఇచ్చిన మాటని నిలబెట్టుకొని బాణాల్ని ఇచ్చేస్తాడు. తిరిగి భీష్ముడి దగ్గరికి వెళ్ళి మళ్లీ మంత్రించిన బాణాల్ని ఇమ్మని కోరతాడు. అసాధ్యమని చెబుతాడు భీష్ముడు. ఇక నాలుగవది, పాండవుల్లో వీరుడు అర్జునుడే కావచ్చు, కానీ విజ్ఞానవంతుడు సహదేవుడు. ఆ తెలివితేటలు తండ్రి పాండురాజు నుంచి వచ్చాయి. పాండురాజుకు భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లో ఏం జరుగుతుందో ముందే తెలిసిపోతుంది. పాండురాజు మరణానికి చేరువగా ఉన్నప్పుడు కొడుకులని పిలిచి తన మెదడును సమభాగాలుగా చేసుకుని తినమంటాడు. కేవలం సహదేవుడు మాత్రమే ముందుకు వచ్చి ఆ మెదడును తింటాడు. పాండురాజుకున్న శక్తులన్నీ సహదేవుడికి వచ్చేస్తాయి. జ్యోతిష్యంలో కూడా దిట్ట. అతనికి భవిష్యత్తులో జరిగే కురుక్షేత్ర యుద్ధం గురించి కూడా ముందే తెలుసు. అయినా ఏమీ ఎరుగనట్టే ఉంటాడు. శకునికి సహదేవుడి శక్తుల గురించి తెలుసు. అందుకే దుర్యోధనుణ్ణి కురుక్షేత్ర యుద్ధానికి ముహూర్తం పెట్టించుకోమని సహదేవుడి దగ్గరికే పంపుతాడు. దుర్యోధనుడే తమ మొదటి శత్రువన్న సంగతి తెలిసి కూడా నిజాయితీగా మంచి ముహూర్తాన్ని నిర్ణయిస్తాడు సహదేవుడు.
5000 ఏళ్ల క్రితం జరిగిన కురుక్షేత్ర సమరంలో అందరూ రాజులు పాండవుల వైపు కౌరవుల వైపు పోరాడారు. కానీ ఉడుపి రాజు మాత్రం ఎటూ మద్దతు తెలపకుండా తటస్థంగా ఉండిపోతాడు. అతడు కృష్ణుడితో, యుద్ధంలో పాల్గొన్న వారికి రోజు ఆహార పానీయాలు అవసరం, వాటన్నింటినీ నేను అమరుస్తాను అని చెబుతాడు. అలా 18 రోజుల పాటు ఇరువైపుల సైనికుల భోజనాలను తానే ఏర్పాటు చేశాడు. అంతేకాదు, ఎప్పుడూ ఒక్క మెతుకు కూడా వృధా అవ్వకుండా చూసుకునేవాడు. అది ఎలా సాధ్యమైందో ఎవ్వరికీ అర్థమయ్యేది కాదు. రోజు వందల మంది సైనికులు చనిపోతుండేవారు. ఆ లెక్క సరిగ్గా ఎవ్వరికీ తెలియదు. అలాంటిది ఉడుపి రాజు మాత్రం ఎంతమంది సైనికులు బ్రతికున్నారో వారికి మాత్రమే సరిపోయేటట్టుగా ఆహారం వండించేవాడు. చూసారుగా మహాభారతంలోని మనకు తెలియని కథలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసేవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.